యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
మన గోవిందపేట గ్రామానికి విచ్చేసినటువంటి మన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ల కోసం వచ్చినటువంటి మన గ్రామ ప్రజలకు ఎంతో కృషి చేసి ఎమ్మెల్యే గారు ఇవి తెప్పించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. స్టేజ్ మీదకి మండల అధ్యక్షుడు రోహిత్ రెడ్డి గారు, అదేవిధంగా గ్రామ అధ్యక్షుడు బెల్ల రమేష్ గారు, శోభన్ గారు కూర్చోవాలని చెప్పి కోరుతున్నాను.
శోభన్ ఈరోజు
పేరంటే ఏమన్నారు?
Sukanya sir.
Sukanya గారు.
Sukanya panchayat secretary, deputy M R O special officer.
Special officer మీరండి, మీరున్నారు కదా, మీరు రెగ్యులర్గా రారు కదా.
సార్.
అందువల్ల ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి ఏం సమస్యలు తీసుకొస్తున్నారు ప్రజలు మీ దగ్గరికి?
Sir ration card sir.
ఇంకా ఇంకా
ఇప్పుడు మనకు ప్రతిదానికి రేషన్ కార్డు అవసరం ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు అంటున్నారు.
ఇంకా
ఇక ఇండ్లు సార్ మెయిన్ మెయిన్గా అయితే.
మూడు.
ఇక మన విలేజ్లో అయితే సార్ మనకి డ్రైన్స్, సీసీ రోడ్స్ అయితే అవసరం ఉన్నాయి సార్. థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్న సీసీ సీసీ డ్రైన్సే ఉన్నాయి సార్. అవి చాలా చిన్నగా ఉన్నాయి సార్. అవి కొంచెం ఇబ్బంది అవుతుంది సార్ వర్షాకాలం వచ్చినప్పుడు.
ఏది డ్రైనేజ్? డ్రైనేజ్
డ్రైనేజ్ సార్ మైపాల్ కాలనీలో కానీ, వివేకానంద కాలనీలో కానీ, మన జీపీ వెనుక రోడ్లో కానీ సీసీ డ్రైన్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి సార్. ఉన్నాయి కానీ అంటే కొంచెం ఓల్డ్
చిన్నగా ఉన్నాయి. అంటే ప్రజలు ప్రధానంగా అడిగేటి ఇల్లు,
pensions
Pensions, ration card.
Ration cards అయితే మెయిన్గా
రేషన్ కార్డులు ఇవ్వలేకపోతున్నాం, పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం, ఇల్లు ఇవ్వలేకపోతున్నాం. అంటే పేదవాడికి కావాల్సింది ఏమి ఇస్తలేదు. అడిగిండా ఐఫోన్ అడిగిండా? అడగండి కదా, ఐఫోన్లు గిట్లా ఐఫోన్లు గిట్లా అడిగిండు అట్లా. మాలాంటి వాళ్ళు అడుగుతారు చూడు ఐఫోన్, మా పిల్లలు అడుగుతారు ఐఫోన్ కావాలి డాడీ అని. అట్లా అడగలే కదా. ఖాళీ పేదవాడు ఒక రేషన్ కార్డు, ఈ ఇది డ్రైనేజ్, రోడ్స్, ఇంకా స్కూల్స్ ఎట్లా పర్లేదా?
రోడ్ sir, C C roads స్కూల్స్ అంటే ఒకటి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఒకటి కొంచెం ఓన్ పాత బిల్డింగ్ ఉంది సార్, దాదాపు
చెప్పండి.
పంతొమ్మిది వందల యాభై రెండులో కట్టి
యాభై రెండు కట్టింది సార్.
అంటే
సార్ మాకు ఇక్కడ ఇంతకు పాత బిల్డింగ్ ఉంది సార్. బిల్డింగ్ అంతా పెచ్చులు ఊడిపోతుంది, పెచ్చులు ఊడిపోతూ ఉంది.
అదే కదా మెయిన్ రోడ్ మీద అదే కదా. అంటే ఎందువల్ల పేదోళ్ళు ఉన్నాడనే?
ఆ, లేదు సార్, అది ఎప్పుడో కట్టిన బిల్డింగ్.
రెడ్డిలో పేదోళ్ళు ఉన్నారా? ఉన్నారా లేదా అని అడిగేది సమాధానం చెప్పండి మీరు.
లేదు సార్,
అంటే గరీబోడు ఉన్నాడని పట్టించుకుంటలేరా ప్రభుత్వం? అదే అదే అడుగుతున్నాను నేను. నేను ఎందుకంటే నేను ఏమైనా మాలలు వేసుకుంటందుకో పూల పోతలు తీసుకున్నాను రాలేదు మేడం. నేను నేను రాజకీయాలకు వచ్చిన ఉద్దేశం వేరు, అందుకోసం క్లియర్గా అడుగుతున్నాను. నేను అడిగేది కళ్ళున్నోడు ఎట్లా నడుస్తాడు మేడం, కళ్ళు లేనుడు గురించి వచ్చిన
పేదవాళ్ళు ఉన్నారు సార్. మా దగ్గర చాలా పేదవాళ్ళు ఉన్నారు సార్.
అది అదే పెచ్చులు ఊడిపోతున్నాయి. ఉన్నారా టీచర్లు ఉన్నారా?
టీచర్లు ఉన్నారు సార్.
స్ట్రెంత్ స్కూల్ది
సార్ సెవెంటీ ఫిఫ్టీ సెవెన్ ఉన్నారు సార్. ఏంటంటే బ్యాక్ ఏంటంటే ఇంత ఇది first batch English medium.
నేను
So ఇంతకుముందు అంతా నడుకుడ వెళ్ళేవాళ్ళు సార్.
ఓకే
మేము ఈసారి బాగానే క్యాన్వాసింగ్ చేసినాం కానీ పిల్లలు అంతా అటే అలవాటు అయిపోయింది కాబట్టి మాకు ఒక పది మంది మాత్రమే వచ్చింది.
ఎంత ఉంది స్టాఫ్? స్టాఫ్ ఎంత ఉంది?
స్టాఫ్ నైన్ ఉన్నారు.
నైన్ అంటే సుమారు ఎంత ఐదు లక్షలు వస్తాయి జీతం? యాభై. నేను ఎందుకు మామూలుగా రాలేదు, ఉతికిపోతుంది ఖచ్చితంగా రాజకీయాలకు, మీరు అనుకున్నంత ఈజీగా రాలే. కానీ నేను ఏమంటున్నానంటే గరీబోడున్న స్కూల్ గురించి ప్రభుత్వం పట్టించుకో. కమిషనర్ ఆడికేస్తాడు, డిప్యూటీ ఎంఆర్ ఆడికేస్తాడు, అందరు మా పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడతారు, తెల్లగా ఉన్నారు సారు బిడ్డలని. గరీబోడు బిడ్డలంటే గింతెందుకు బాధ ప్రభుత్వానికనే బాధ. ఆ ప్రజల మీద అప్పులు చేసుకుంటా, ఆ బిడ్డలకు లేకుండా చదువు చెప్పకుండా, ఆ బిడ్డలకే అప్పుల పాలు చేసుకుంటా, ఆ పేదోళ్ళకి ఇల్లు ఇవ్వకుండా, ఆ పేదోళ్ళకు రేషన్ కార్డు లేకుండా ఏడు లక్షల కోట్ల అప్పు చేయించి ఏడు బాత్రూములు కట్టలేని పరిస్థితి, ఏడు రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి. ఇది నేను అడగదలుచుకున్నా. కాబట్టి ఓకే, మీరు కూర్చోండి మేడం. కాబట్టి ఈరోజు సీఎం రిలీఫ్ చెక్ల పంపిణీకి వచ్చిన లబ్ధిదారులకు, ముఖ్యంగా గోవిందపేట గ్రామ ప్రజలకు మరియు వేదిక నిర్వహించిన నా సోదరులందరికీ మరియు అధికారులందరికీ, ముఖ్యంగా నేను చెక్కుల పంపిణీ అనేది ఒక ఉద్దేశపూర్వకమైన కానీ మిమ్మల్ని ఎలా మేల్కొల్పాలి, మీకు ఎలా గ్రామంలో అన్ని వర్గాలు ఎట్లా స్పందించాలి, ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. నేను నిన్నటి మార్చలేను, కానీ రేపటి మార్చగలుగుతాను. ఫోన్లు మాట్లాడదని చెప్పండి, ఫోన్లు మాట్లాడితే బయటికి వెళ్ళి వంద మంది కొంచెం ఫోన్లు మాట్లాడదని చెప్పండి. నేను ఎందుకంటే బాగా ప్రత్యేకంగా పనిచేసుకుంటే మళ్ళీ మూడు నెలలకు ఒకసారి రాను. నా కోటేశ్వరు గెలిపించారు అదనంగా, ఆడు కుక్కర్లు ఇయ్యంగా ఇంకేమేమి మటన్ ఓటేసి నేను మాట్లాడేది ఉంటుంది. మళ్ళీ వంద ఊర్లు ఈడికెళ్ళి పోతుందంటే మళ్ళీ ఇంకా వచ్చినాక మూడు నెలలు పడుతుంది. కొంచెం వింటే మీకింత ఉంటుంది, నాకు ఇంత అర్థమవుతుంది గోవిందపేట ఎట్టున్నదని. ముఖ్యంగా ఈరోజు ఈ పరిస్థితులు ఉండటానికి కారణం ఏంటంటే రకరకాల సమస్యలు, ముఖ్యంగా రాజకీయ నాయకులుగా మా వైఫల్యం, రాజకీయ నాయకులుగా మేము చెయ్యలేని నేరం చేస్తున్నాం ఈ సమాజానికి.
కడుపు ఎండినోడికి అన్నం పెడతలేము, కడుపు నిండి బుర్రలు పెంచినోడికి మూడు పూటలు తిన్నోడికి వైట్ రేషన్ కార్డు ఇస్తున్నాం. పది బిగాల పొలము మూడంతస్తుల మేడ ఉన్నోడికి పెన్షన్ వస్తున్నది. గుడిసెలున్నోడికి ఏం రావట్లే, పెన్షన్ రావట్లే. ఇల్లు అనర్హులకు వస్తున్నాయి. అంటే ఇప్పుడు రాలేదు, పదిహేను నుంచి ఏమైనా వచ్చినాయి గోవిందపేట ఇల్లు ఏమైనా వచ్చినాయి? ఇక అవి కూడా రాలే. ఇక అది అది ఇంకొక బాధ. ఆ బాలస్వాలలో పదివేలు ఇల్లు అయినాయి. కొట్లాటలు లేడు, ప్రజల పట్ల ప్రజలు లేడు, ఓటు వేసిన గోవిందపేటలకు ఏం చేయాలని ఆలోచన లేదు. పోరాడైతే పోరాడాలి కదా. ఇక్కడ కావడానికి అధికారులుగా ఇప్పుడు మీరే డిప్యూటీ ఎంఆర్ఓ గారు, మీరు ఈసారి చెప్తున్నా, నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ కార్డు స్టార్ట్ అవుతుంది. ఒక్కళ్ళు కూడా వైట్ కార్డు డబ్బులు రావద్దు. ఒక్క కార్డు వచ్చిందమ్మా నిప్పు నిప్పు పెడతా అరుముడుకు. అది కానీ పెన్షన్ కానీ ఇల్లు కానీ పేదోడే బతకాల ముందు. ఆడు బతికినాక ఉన్నోడు ఎట్లనే బతాడు. ఆడికి భూమి ఉన్నది, బంగారం ఉన్నది, వాళ్ళకిచ్చేటి వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళకేం తక్కువ చేయం. నేను వాళ్ళకు కూడా చెప్తాను, ఇప్పుడు స్పీచ్లో అది కూడా చెప్తాను. ఇప్పుడు ఇప్పటిదాకా అందరికి పడ్డాయి అలా. ఇప్పుడు కాళ్ళు లేవు, అప్పుడు ఎంత వంద మంది వచ్చారు, కాళ్ళు లేవు, కళ్ళు లేవు, చెవులు లేవు. ఎటు వినోదులు రాకేష్ రెడ్డి వచ్చిందాక వంద మంది అమ్మా. పుట్టుడే దురదృష్టం. రెండు కళ్ళుండి ఒక నిమిషం ఇట్లా అద్దం తిత్తని కళ్ళు కనబడకపోతే ఆడు పుట్టుగుడ్డ అయ్యాడు, ఇంట్లో కష్టాలు పడదాం. ఆడికి ఒక సైకిల్ ఇప్పలేకపోతున్నాము, చెవితో చెవులు మించి లేకపోతున్నాము. డబ్బున్నోడికి దళిత బంధని డబ్బున్న దళితుడికి ఇస్తున్నాం, లేని దళితుడికి ఇచ్చిన మంచిగా ఉండే. ట్రాక్టర్లు హార్వెస్టర్లు వాడు ఉన్నోళ్ళు తీసుకునే అన్నీగా పేదోడిని కొట్టాలా, పెద్దోడు తినాలా. ఇది కర్మ అయిపోయింది దేశానికి, రాజకీయ నాయకులకు లంగలు అయిపోయింది, అంత కరప్షన్ కూడా. ఇక ముందు చెప్తున్నామా, నేను ఐదేళ్ళు పర్ఫెక్ట్గా ఉంటా. లైసెన్స్ గట్టిగా ఇచ్చారు ఐదేళ్ళు. ఈసారి మాత్రం మీరు ప్రైమరీ డేటా మీరే ఎంట్రీ చేసేది ఇప్పుడు. కాబట్టి దయచేసి ఎక్కడో ఒకటి చెప్పగలిగితే పర్వాలేదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్గా ఉండాలి డేటా ఓన్లీ. ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఏమైందంటే ఆ ఇచ్చే పది ఇండ్లు, ఇచ్చే ఇరవై ఇండ్లు సరిగ్గా వంచలేదమ్మో, లేని లేని కంగా అట్లనే చచ్చిపోతాడు కిరాయి ఇంట్లో. ఆడు సొంతం ఇంట్లోనే కావాలి లాస్ట్కు, శవమన్నది తీద్దాం వాడి ఇంట్లోకి. కిరాయి ఇంట్లో మీకు తెలియదమ్మా, కిరాయి ఇంట్లో ఉంటే వాడు వాడు సత్యంగానే బయటపడేస్తాడు, వీడికి రోగం పుట్టినట్టు. మనకు అంత పెద్ద బిల్డింగ్ ఉంటుంది, మూడు కోట్ల బిల్డింగ్ ఉంటుంది, అందులో ఎవరో చనిపోయారు కిరాయి పెట్టుకొని రామని చెప్పిన దాన్ని. అంటే నేను చెప్తున్న పేదవాడి కష్టాలు చెప్తున్నా, మీకు అధికారులుగా మీ ప్రధాన బాధ్యత ఉంటుంది. ఓకే, మనం రాజకీయ నాయకులను తిట్టడము, విమర్శించడము, ప్రతిపక్షాలు కాంగ్రెస్ వాడు బీజేపీ వద్దు, వాళ్ళ ఇష్టం వాళ్ళు నిర్ణయించుకుని, రాజకీయాలు ఏమైనా వాళ్ళు నిర్ణయించుకొని. మనం ప్రభుత్వ ఉద్యోగులుగా ఈరోజు నేను కూడా రెండు లక్షల యాభై వేలు జీతం తీసుకుంటున్నాను నెలకు. ఒక్కొక్కసారి అది విషం అనిపిస్తున్నది తింటుంటే, ఆ పేదోళ్ళ రక్తం కనబడుతున్నది దాంట్లో.
ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు జీతము, ఇద్దరు గన్మెన్లు, కారు, మన్ను, మశానము, ఏసీ రూములు అక్కడ అన్నం తిందామంటే వాళ్ళ పేదోడు రక్తం కనబడుతున్నది. ఆ పేదోడికి ఏమైనా చేసినప్పుడు అన్నం అన్నంలా కనబడుతుంది. కాబట్టి దయచేసి మీకు ప్రైమరీగా చెప్తున్నాను గారు, మీకు చెప్తున్నానమ్మా చూడండి, డాటా పర్ఫెక్ట్ ఎంట్రీ కావాలి. ఎందుకంటే గోవిందపేట ఎన్ని బూతులు? మూడు బూతులు. సుమారు డెబ్బై ఐదు మందికి పైసలు వస్తాయి, ఐదు ఐదు లక్షల కాడికి గోవిందపేటకు. ఆ రోడన్నా కానీ పేదోడి కులం ఎందుకమ్మా, పేదోడికి ఆడికి ఆడు బతికే రోజు నర దినదిన గండం. కాబట్టి దయచేసి డెబ్బై ఐదు మందికి ఎస్సీలకు ఐదు ఎస్సీలకు ఆరు లక్షలు, మనకు మొత్తం మూడు వేల ఐదు వందలు శాంక్షన్ అయినాయి. డెబ్బై ఐదు అంటే మాకున్న ఒక జనాభా ప్రతిపాదన అంటే నాకు మూడు అంటే రెండు వేల ఐదు వందల జనాభా నా మా గెస్ ప్రకారం అట్లా డెబ్బై ఐదు, నాలుగు బూతులు అంటే మా క్యాలిక్యులేషన్లో వంద. డెబ్బై ఐదు మందికి ఇల్లు లేని వాళ్ళకు మాత్రమే, స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు తెలుసు కదా మీకు పాలసీ, స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే ఐదు లక్షలు, ఎస్సీలు అయితే ఆరు లక్షలు, వాళ్ళకే ఎందాల. ఒకవేళ ఒక్కళ్ళకన్నా ఎందిందనుకో మీ బాధ్యత మీది. నేను పారులు తప్పు చేస్తే దయచేసి ఇక నుంచి నేను మీకున్నాను, ఆ చీప్ ఆపేయండి అక్కడనే. ఎంత పెద్ద కలెక్టర్ అయినా సరే ఆపేయండి, నేస్తా మొత్తం దిగాల ప్రభుత్వం ఇడికి. ఉన్నోడికి వచ్చింది అనుకో, ఆడు పొలం కాడ పోయి కూర్చునండి, నీకెందుకయ్యా కాపయ్యా, గుడిసెలున్నోడికి గంజి లేకపోయే నీకు పది ఎకరాలు ఉన్నోడికి పెన్షన్ ఎందుకు? ఒక ఎకరం కొంటారా మీరు? పెన్షన్లతో కొంటారా? ఆడికి ఇరవై ఏళ్ళు పెన్షన్ ఇచ్చినాం అనుకో, ఒక ఎకరం భూమి కొంటారా? ఉన్నారా గవర్నమెంట్? ఎంత ఉంటుంది? నలభై లక్షలు ఉంటుందా మినిమం? ఆడు పై అంతే కదా. ఆడు ఇరవై ముప్పై ఏళ్ళు పెన్షన్ ఇచ్చి ఒక ఎకరం కొనడు. కానీ నేను ఉన్నోళ్ళ కూడా దయచేసి, నేను ఎవరికి వ్యతిరేకం కాదు, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఉన్నోళ్ళ గురించి చెప్తున్నా. మనకిచ్చేది గవర్నమెంట్ మనకి ఇస్తున్నది, అంటే యూరియా ఇస్తున్నది, మనకు భూమి ఉన్నది, ఒక ఎకరం యూరియాకు పద్దెనిమిది వేలు వస్తుంది సబ్సిడీ. రెండోది రైతులకు ఏదో రైతు బంధాన్ని ఇచ్చడం గవర్నమెంట్, అది గవర్నమెంట్ పాలసీ, మనం రుణమాఫీ ఏదో ఒక ఒకటి గవర్నమెంట్ తన చేతనైంది ఇస్తున్నది. కానీ భూమి ఉన్నోడికి ఇవన్నీ, భూమి లేనోడి బువ్వ లేనోడి సంగతి ఎట్లా? ఓకే, భూమి ఉన్నోళ్ళ మీద ఏడిస్తే బువ్వ లేనోడు భూమి లేని పరిస్థితి ఎట్లా? ఇది నేను చెప్తున్నా దయచేసి మీకు. రెండోది ఉన్నోళ్ళకు కూడా చెప్తున్నా, దయచేసి మన మీరేం దొంగతనం చేయలేదు, రూపాయి రూపాయి వేర్చిండ్రు, ఎకరం ఉంటే మూడు ఎకరాలు చేసుకున్నారు, మూడు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు చేసుకున్నారు, రాత్రి బాబులు కష్టపడ్డారు, ఎండల వానలు తడిచి వ్యవసాయం చేసుకున్నారు, మీకు చేతనైనంత కొనుక్కున్నారు, మీరేం దొంగతనం చేయలేదు, మీరు బందిపోట్లు కాదు, మంచిగా ఉన్నారు చాలు. దేవుడు ఇస్తాడు. ఇంకా మీ పిల్లలు మంచిగా అవుతారు, అమెరికాలో చదువుకుంటారు, హైదరాబాద్ ఉద్యోగాలు చేసుకుంటారు, అది చేసుకుంటారు, ఇంకా వస్తే. కానీ పేదోడి నోటికాడ అన్నం ముద్దలాక్కోకండి. కాబట్టి పేదోడి కన్నీరు భూమి మీద పడకూడదు, ముఖ్యంగా ఇట్లాంటి గోవిందపేట లాంటి గ్రామాలలో పడకూడదు.
కూర్చోండి. రెండోది, ఈ కులపు చెక్ అయిపోయింది ఊళ్ళల్లో. ఏం కులం? ఓడి కులం ఆడికి ఇంట్లో గడప లోపల కులం, గడప దాటితే మన ధర్మం, దేశం. కమ్మరుళ్ళు కుమ్మరులు మనం చేయలేము. అది ఎప్పుడు వచ్చింది కుల వృత్తులు బట్టి వచ్చింది. దానికి ఏంది అటు తక్క ఇడి ఎక్క. క్రిస్టియన్లను చూడండి ఎంత మంచిగా ఉంటారు, మంచిగా తుర్కోలు ఐదు సార్లు పొద్దుగల లేచి నుంచి ఐదు సార్లు దేవుణ్ణి ప్రార్థిస్తారు. వాళ్ళ దేవుణ్ణి మన తల్లిని మనం ఎట్లా ప్రే ప్రేమించినట్లు ప్రార్థించినట్లు వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ప్రార్థిస్తున్నారు ఐదు సార్లు. క్రిస్టియన్స్ ఉన్నారు, ఆదివారం ఆదివారం చర్చిలకు మంచి అలలో. మరి మనకేం రోగాలు పుట్టినాయి? గుడికోరు, ఏడాదికి ఒకసారి కొబ్బరికాయ కొడతారు, వంద కోట్ల కోరికలు కోరుతారు. వాళ్ళంతా ఒకటి ఉన్నప్పుడు మీరు కూడా ఒకటి ఉండొచ్చు కదా. ఏం పుట్టింది హిందువులకు? ఒక్కొక్క అమ్మాయిని నూట నలభై మంది మానభంగం చెప్తున్నారు పక్కన బొట్టు పెట్టుకున్నందుకు, బొట్టు పెట్టుకున్నందుకు మాత్రమే. రెండేళ్ల బిడ్డని అహ్మద్ అంకుల్ వచ్చి రేపు చేస్తున్నాడు. ఎవడు చెప్పాలా మీకు? ఎవడి బుద్ధి చెప్పాలా? ఏం చేసుకుంటారు ఈ ఆస్తులు? ఏం చేసుకుంటారు ఈ భూములు? ఈ జానకంపేట కాడ కొనుక్కొని, తొర్లికాడ కొనుక్కొని భూములు ఎటుకుండా పోతారు? భవిష్యత్తు లేదు. పుట్టే పిల్లలకు కత్తులతో కొడుతున్నారు, నరికేసి ఏలాడదీస్తున్నారు. ఒకరికొకరు కండి ధర్మం గురించి నిలబడండి. ఎదుటి మతపోడు, ఎదుటి ధర్మమోడు, ఒకరికొకడు ఎట్లా అవుతున్నాడు? ఏ కష్టం వచ్చినా ఎట్లా ఒకరికొకడు అవుతున్నాడు? అర్జుడు తుర్కైనా ఒక ఆటోలో ఏమైనా గాయిందనుకో వంద మంది చుట్టుకుంటారు. మరి అదే హిందూ ఉన్నాడు అనుకో, ఆ ఆటోలో ఈడు కూడా వారిపోతాడు, ఉన్నాడు కూడా చంపేయని మా ఉన్నాడు. ఇది కాదు. ఏం చేసుకుంటారు? పానమే పోయినప్పుడు మానాలు పోయింది, పానాలు పోయి ఏం చేసుకుంటారు ఈ ఆస్తులు? ఏం చేసుకుంటారు ఈ రేషన్ కార్డులు? ఏం చేసుకుంటారు ఈ పెన్షన్లు? ఏం చేసుకుంటారు ఇల్లు? బుద్ధి ఉన్నాడు చెప్పండి, బంగ్లాదేశ్లో ఏం జరిగిందో. ఇవన్నీ ఉండాలంటే మనం బతుకుండాలా? బతుకుండాలంటే మానం ఉండాలా? మానం ఉండాలంటే పానం ఉండాలా? నేను చెప్పింది పిల్లలు అడుగురి, స్మార్ట్ ఫోన్లలో చూడండి. ఇరవై ఏళ్ళ అమ్మాయిని ఇరవై మంది మానభంగం చేసి యోనిలో యాసిడ్ వస్తారా మీరు? ఏం పాపం చేసిన వాళ్ళు? హిందువుల పుట్టడం వేలు చేసిన నేరమా? ఏం పాపం చేసింది రెండేళ్ల బిడ్డ? సోయి లేదు. ఉండండి, ఏ పార్టీలో ఉండండి, కాంగ్రెస్ ఉంటారా, కమ్యూనిస్టులు ఉంటారా, చీకటి పోతే తురుకల పార్టీ మజ్లిస్ ఉంటారు, ఉండండి. కానీ ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు ఒకరికొకరు కండి, ఒకరినొకరు కాకుండా ఒకరినొకరు ఓదార్చుకోండి, కులపిచ్చి తగ్గించుకోండి, ధర్మం గురించి అందరూ ఒకటి ఉండండి, పేదోడిని బతకనియండి. నేను చెప్పదలుచుకున్నది ఇదే. అన్నీ వస్తున్నాయి, ఇళ్ళు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి. ఈసారి మాత్రం అందరికీ చెప్తున్నా, మీ లేనోళ్ళు కూడా ఎవరైతే మీదే తప్పు, మీరు మౌనంగా ఉంటే ఇంకోటి కొట్టుకపోతున్నారు. మీరు అడిగే శక్తి ఉంటే అడగండి. ఈరోజు నేను మీకున్నాను, మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నా ఇంటికి రండి. లేదు సార్ పలానా ఇగో రాజ్ రాజ్ కుమార్కు మంచి భూమి ఉన్నది, ఇల్లు ఉన్నది, వీడికి వచ్చిందని చెప్పండి.
కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు కూడా ఏమనుకుంటా, భూములు ఉన్న వాళ్ళు, ఆస్తులు ఉన్న వాళ్ళు, దయచేసి మనం మంచిగా బతుకున్నాం. మనం పేదోళ్ళకి వచ్చినవి మాత్రం మీరు తీసుకోకండి. ఒకవేళ ఎవరి దగ్గర రేషన్ కార్డులు ఉన్నా కానీ వాపస్ సరెండర్ చేయండి. ఏదైనా ఉన్నా కానీ వీలైతే పది రూపాయలు సాయం చేయండి పేదోడికి. కాబట్టి దయచేసి వాళ్ళే మాత్రం లాక్కోకండి. మిగతా అందరు ఊర్లో కలిసి ఉండండి, ప్రేమలతో ఉండండి. రాజకీయాలు ఎలక్షన్స్ వచ్చినప్పుడే రాజకీయాలు. మీరు ఓటేసి మీరు ఓటేసినావా గోవిందపేటలో? అందరూ ఏస్తే నాకు మొత్తం వస్తుండే గోవిందపేటలో. కొందరు వేసిండ్రు, కొందరు వేయలేదు. తప్పేముంది? వాళ్ళకి ఇష్టం అనిపించింది, ఇష్టం అనిపించింది, తప్పేముంది? కానీ దేవుడు నన్ను ఇష్టపడ్డాడు. నువ్వు ఇష్టపడలేదు, దేవుడు ఇష్టపడ్డాడు. నీకు అదే చెప్తున్నా, దేవుడు ఇష్టపడ్డానని రోజులు ఎవ్వడేం చేయలేడు మనుషుల్ని. ఇది నా మాట, ఆలోచించండి. ఇప్పుడు నువ్వు ఓటైపోతే గెలదు కదా, మరి ఎందుకు గెలిచినా? దేవుడు ఇష్టపడ్డాడు నన్ను. కాబట్టి మీరు కూడా దయచేసి రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు ఆడు ఎవడు పనికొస్తాడు, ఎవడు ఉంటాడు, మనకి ఎవడైతే పనికొస్తాడు, ఎవడైతే మనతో ఏడగలుగుతాడు, ఎవడైతే మనతో నవ్వగలుగుతాడు, ఏం కులమమ్మా? ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే గొడవలు పడుకుని చచ్చిపోతున్నారు. నీకేమిస్తారు కులపోడు? ఆడకట్టుడైతే మనకేమిస్తాడు? ఆయనకి రెండు అంతస్తుల మేడ మన పక్కన కూలిపోయే కూనె కూనె పెంకులు ఏమంటారు, కూనె పెంకులు ఇల్లు. కులాలు దేనికి పనికి రావమ్మా. అందరం ఒకటి ఉండాలా, మంచోడిని ఎన్నుకోవాలి. ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయి. స్థానిక సంస్థలు దేనికి? ఊరు ఉంచుతోని, పొద్దుగల అయితే తాళ్ళాలు ఉంటోని, సాయంత్రం అయితే వైన్సులు ఉంటోని, పంచాయతీలు పెట్టేటోని, పోలీస్ కేసులు పెట్టేటోని. ఇదా ప్రజాప్రతినిధులు చేసే పని? ఎందుకు ఎన్నుకోవాలని? సర్పంచ్ అంటే మీకు దుఃఖం వస్తే, బాధ వస్తే ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోవాలా, ఈయన లేకపోతే కొట్లాడి తీసుకురావాలా మాతోని. కాబట్టి చెప్తున్నా దయచేసి మళ్ళీ నా మధ్యన కాళ్ళ కట్టెలు పెట్టి పెట్టండి. ఇక నాకు ఎవరన్నా చూసి తీసుకొచ్చి పెట్టండి నాకు. నేను ఇటు పోదాం రా, ఇటు మామిడి పెళ్ళి అంటే దానికే పెట్టి పోదామంటాడు. ఇక ఏదైనా కొద్దిగా చేద్దామని వచ్చిన మళ్ళీ కాళ్ళ కట్టిన మధ్య ఏమంటారు, కాళ్ళ మధ్యన కట్టి పెట్టి పెట్టకండి. కొద్ది మీరు ఎవరినైనా ఎన్నుకోండి, మీకు మంచిగా ఊరు కొనుక్కొస్తారు. ఈ ఊరు గోవిందపేట కదా, ఈ ఊర్లో పోటీ చేస్తారు. జగరంపల్లినా బాల్కొండనా? ఊర్లో పోటీ చేస్తారు. ఇప్పుడు గిట్టిన మోగ ఎవరు చేస్తాడు? అది ఆడ పుట్టుంటాడు, మీ కళ్ళ ముందే పుట్టుంటాడు, మీ కళ్ళ ముందే పెరుగుతాడు. ఆడు మంచోడు లంగా మీకు కదా. ఇప్పుడు కాదు ఉంచుకోండి. మళ్ళా మా చెవుకో గుట్టితా కోడలకు మనమడికి ఫోన్ కొనిస్తాను, ఆ ఉన్న పైసలు కూడా ఖరాబ్ చేసుకోండి. ఆ పదో ఇరవై వేలు ఎంత వచ్చినాయో ఇంత ఇంట్లో పెట్టుకోండి, రేపు మంచిగా సెట్ పనికొస్తాయి. సరేనా? రేపు నాలుగు చదువు ఏమైనా అడుగు సమస్యలు ఉన్నాయా? ఏం సమస్యలు ఉన్నాయి?
ఈ పేద పింఛన్ల గురించి చెప్పినావు కదా, స్కూలు విద్యా వైద్యం మనకు కావాల్సింది మనకు పేదల.
విద్యా వైద్యం రెండిట్లోనే మోసపోతున్నావు, నీకు అంత తెలుసు.
అవును అవును
నేను పారదోబాయిలు ఉన్నప్పుడు చూసి నేను అందుకోసమే గుర్తుపట్టలేదు. కాకపోతే ఎందుకంటే నువ్వు ప్రోగ్రామ్ అసెంబ్లీలో మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డితోని నేను ఏ స్థాయి నుంచి ఎట్లా వచ్చినా మొత్తం మాట్లాడినాను.
అవును
మాట్లాడినప్పుడు ఆయన కరిగిండో ఏదో శాంక్షన్ అయింది, దేనికోసం మంచి అయిపోయింది.
అవును
కానీ మా గోవిందపేట గ్రామాన్ని ఒకసారి వచ్చిన సార్, మళ్ళీ ఇంకోసారి టైం తీసుకుని వచ్చి ఈ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్ రెండింటిని చూసి మీరు శ్రద్ధ పెట్టి చేయండి.
చేద్దాం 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 తప్పక.
ఇదే.
అవే అవే ప్రధానం సార్, అవే ప్రధానం సార్.
అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు.